మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆర్టీసీలో డ్రైవర్ శ్రామిక్ మెకానిక్ ఇలా మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారని అన్నారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మంత్రులు అందరికీ శాఖాపక్షాన మంత్రి పొన్నం ప్రభాకర్ ధన్యవాదాలు తెలిపారు రెండు వేల పద్నాలుగు తర్వాత మొదటిసారి ఆర్టీసీలో రిక్రూట్మెంట్ ఇప్పుడే జరుగుతుందని అన్నారు డిసెంబర్ తొమ్మిది నాడు నిన్న ఎన్నికల్లో చెప్పినట్టుగా మహిళలకు ఆర్టీవెసి బస్సులో వచ్చిన ప్రధానం దానిలో భాగంగా సంఖ్య బస్సులో ఎక్కేవారి సంఖ్య హండ్రెడ్ పర్సెంట్ యాక్టివెన్సీ పెరిగింది కొత్త డిమాండ్ బస్సులు కావాలని ప్రజల నుంచి ప్రజల నుంచి డిమాండ్ పెరిగింది దానితోటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే నిర్ణయం తీసుకొని ఉప ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రి గట్టి గారు రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం మొత్తం నిర్ణయం తీసుకొని బస్సులు కొనుగోలు ప్రక్రియ ప్రారంభిస్తూ దానికి కావలసినటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేయాలని డిపో మేనేజర్ల కార్ నుంచి డ్రైవర్లు ఇతర శ్రామిక అన్ని కలిపి మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలకు నియామకాలకు ప్రభుత్వం కీల్ సిగ్గా ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి గౌరవ మంత్రులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు సహచారం పది సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఆర్టీసీలో మళ్ళా మొట్టమొదటి రిక్రూట్మెంట్ మొన్న బ్రిటన్ అండ్ బటర్ స్కీమ్ కింద ఎవరైతే చనిపోయినటువంటి పిల్లలకు సంబంధించి దాదాపు మూడు ఉద్యోగాలు ఇచ్చాం ఇప్పుడు కూడా మళ్ళొక ఈ మూడు వేల ఉద్యోగాలతోటి ఆర్టీసీకి తిరిగి పునర్వైభవం వస్తుంది ఇదిగాక మొన్న ఒక వెయ్యి బస్సులు కొనుగోలు చేసినాం అవి చాలా ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నాయి కానీ పద్ధతి నుంచి ప్రజా యాత్రికుల నుంచి వస్తున్న డిమాండ్కి అనుగుణంగా మా ప్రభుత్వం నూతనంగా పదిహేను వేల పైన పదిహేను వందల పైన అంటే దాదాపు రెండు వేలు రెండు వేల ఐదు వందల వరకు కూడా బస్సులు కొనుగోలు చేయడానికి ప్రేజ్ బ్యానర్గా రకే స్టార్ట్ చేస్తున్నాం ప్రతి జిల్లా కేంద్రం ముప్పై మూడు జిల్లా కేంద్రాల నుంచి ఏసీ బస్సులు రాష్ట్ర రాజధానికి ప్రతి మండల కేంద్రం నుంచి రాష్ట్ర రాజధానికి బస్సు నడవాలనే నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది దీనితోటి రాష్ట్ర రాజధానికి మండల కేంద్రం నుంచి పోవలసిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని గ్రామాలను కనెక్టివిటీ కలుపుతూ బస్సుల సౌకర్యం పెంచాలని ప్రయత్నం చేస్తుంది ఇవన్నీ కూడా ప్రజల సహకారం ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమైతే ఆర్టీసీ ప్రజల సంస్థ అందులో పేద ప్రజలకు రవాణా వ్యవస్థకు ఉపయోగపడే సంస్థ అందులో క్రమశిక్షణ కలిగిన కార్జీ బట్టలు కలిగినటువంటి ఉద్యోగస్తుల శ్రమతో ప్రభుత్వ సహకారంతో ఈ సంస్థ ముందుకు మారుతోంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ నిర్ణయాల వల్ల మహిళలకు ఇచ్చేటువంటి రాయితీని ప్రభుత్వం చెల్లించడం కారణంగా ఆర్టీసీ నష్టాల నుంచి బయటపడ్డది ఆపరేషన్ లాస్ లేదు